తెలంగాణలో కూడా ప్రచారాలు చివరి అంకానికి చేరుకున్నది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం తెలంగాణలో అదేవిధంగా మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధిలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఏ పార్టీకి మెజార్టీ రాబోతుంది, ఇక్కడ ఉన్న గ్రామస్తులతోటి ప్రస్తుతం మనం దేవరకద్ర నియోజకవర్గంలో ఉన్నాం. ఈ దేవరకద్ర నియోజకవర్గంలో ఏ పార్టీకి మెజార్టీ రాబోతుంది, ఏ పార్టీ గెలుపు దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టాయి, ఇలాంటి విషయాలపై ఇక్కడ ఉన్న స్థానికులతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, ఏం పేరన్నా?
నమస్తే, నా పేరు బాలరాజు.
ఇక్కడ ఏ పార్టీ మెజార్టీ రాబోతుంది, అసలు ఇక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? అటు కాంగ్రెస్ కూడా 6 గ్యారంటీల పేరు మీద గతంలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. ఇప్పుడు మళ్ళో దఫా కూడా పాంచ్ నాయ పేరుతోటి కూడా ప్రజల్లోకి వెళ్తూ ఉంది. ఇప్పుడు ఏ పార్టీ ఇక్కడ గెలిస్తే బాగుంటుంది అంటారు?
ఇక్కడ ఈ పార్టీ బీజేపీ పార్టీ గెలిస్తేనే బాగుంటుంది.
ఎందుకు బీజేపీ పార్టీ ఎందుకు గెలవాలంటారు?
బీజేపీ పార్టీ సెంటర్ గవర్నమెంట్, సెంటర్కి వెళ్ళి నిధులు ఇచ్చేది ఆ పార్టీ. ఆ నిధులకి వెళ్ళి మాకు ఏంటి వస్తున్నాయి, పింఛన్లు, బియ్యం పంపుతున్నారు, సహకారం చేస్తున్నారు. దాని నుండి చెప్తున్నాం మేము ఊరు గ్రామంలో.
కానీ బీజేపీ పార్టీ ఎలాంటి పథకాలు ఇవ్వట్లేదు. ఇక్కడ 6 గ్యారంటీలతోటి కూడా ప్రజల్లో భారీ ఎత్తున కూడా ప్రజలు లబ్ధి పొందుతున్నారు. కాంగ్రెస్ పార్టీకే ఓట్లు వేయాలని కూడా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు.
కాంగ్రెస్ వాళ్ళు మస్తు చెప్తున్నారు, అన్ని మాయ మాటలు చెప్పి బుట్కాలతోన. ఇప్పుడు ఇది బీజేపీ పార్టీ గట్టి అయిన పార్టీ, గెలిపి ఎందుకు దాల్చుకో ఊరు గ్రామమే బీజేపీకి వేస్తాం ఓటు మేము.
నీ పేరేం పేరన్నా?
నరసింహ.
ఏ పార్టీకి ఓటేస్తారు?
బీజేపీ.
నేను గీయాలు వచ్చిన బీజేపీ.
బీజేపీకి ఎందుకు?
బియ్యం వేస్తున్నాడు చెప్పురా నాగకు, నేను చెప్పినట్టు చెప్పలే కదా.
నాకు చెప్పు.
ఈ గ్రామంలో మరింత మంది స్థానికులు ఉన్నారు, వాళ్ళతోటి. తాత ఏం పేరు తాత?
నా పేరు ఆశాన.
ఏ పార్టీ గెలవాలనుకుంటున్నావు?
బీజేపీ గెలవాలనుకున్నా సార్.
అదే బీజేపీ పార్టీ ఎందుకు గెలవాలనుకుంటున్నావు?
ఎందుకు గెలవాలనుకున్నామంటే మొత్తం నడుపుతున్నాడు. ఇప్పుడు 9 ఇయ్య ఎప్పటికి మనకి ఏమి ఇచ్చే చెప్పు. 6 నెలలు చేసాక ఏమన్నా ఇచ్చిండా? ఇయ్యలేదు. మరి ఇప్పుడు ఇంత పాటికి ఇప్పుడు చూస్తే మనకి రైతు బండే లేదే. మరి మేము ఏం చేసుకొని బతకాలి? ఉన్న నాయనమని చేసుకుంటే
రుణమాఫీ కూడా 15 తారీఖు లోపల చేస్తా అంటున్నాడు కదా.
మా చేస్తే ఎన్నిసార్లు చేసేది? ఇంతవరకు చేసింటే ఇప్పుడు కూడా ఇంతవరకు ఏకపోయా కదా 6 నెలలు గెలిచి.
అంటే మాది కొత్త ప్రభుత్వము, టైం పడుతుంది. అదేవిధంగా నిన్న మొన్న కూడా రైతు బంధు రిలీజ్ చేస్తున్నాడుగా.
అవునా కొత్త పార్టీ ఉండు ఇన్ని రోజులు కూడా చేయవలసిందే కదా ఆయన కూడా. ఒకవేళ కాకపో వచ్చి చెప్పవలసిందే, అప్పుడే చెప్పి అయిపోతుండే ఇంకో 2 నెలలకు చేస్తాను.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది అంటారు.
మోసం ఏం చేయలేదు. తిరుగులాడుతున్నారు వాళ్ళకు కూడా అందరు చేయాలని కూడా కొంతమంది ఫోటో ఇప్పుడు మోసం చేసిండు. ఎటు చేసిన 6 నెలల మోసమే.
ఇప్పుడు ఎవరు గెలిస్తే బాగుంటుంది? ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరపుకెళ్ళి చెల్లా వంశీచంద్ రెడ్డి ఉన్నాడు, ఇక్కడ డీకే అరుణ ఉంది.
డీకేఆర్నే గెలవాలి.
డీకర్ణ గెలిచి డీకర్ణ మంచిగా చేసింది పనులు, అప్పటికైనా కూడా మంచిగా చేసింది అప్పుడు కూడా.
డీకేఆర్నే.
ఇప్పుడు కూడా
ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి తెలుసా మీకు? కాంగ్రెస్ అభ్యర్థి ఆయన పేరు తెలుసా ఎవరు?
ఎవరు చెప్పు?
ఆయన నీకు తెలుసా? కాంగ్రెస్ నుండి చెల్లా వంశీచంద్ రెడ్డి పోటీ చేస్తున్నాడు, ఆయన గుర్తుందా నీకు?
పోటీ చేస్తాడు గుర్తున్నాడు గుర్తున్నాడు.
గుర్తున్నాడా? ఇప్పుడు డీకే అరుణ బెటర్ అంటారా, ఆయన బెటర్ అంటారా?
డీకర్ణనే పెద్ద.
సరే, ఇక్కడ మరికొంతమంది యువకులు ఉన్నారు, వాళ్ళతోటి మాట్లాడి తెలుసుకుందాము.
అన్న నమస్తేనా, చెప్పండి, ఎవరెవరు మాట్లాడారు?
హలో, చెప్పండి.
ప్రస్తుతం దేశవ్యాప్తంగా మోడీ మానియా నడుస్తుంది. అదేవిధంగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇక్కడ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు. ముఖ్యంగా ఈ పార్లమెంటు మహబూబ్నగర్ పార్లమెంటు నియోజకవర్గం ఖచ్చితంగా కాంగ్రెస్ వశం కావాలని. అయితే రెండిటిలో ఇక్కడ ముఖ్య భూమిక డీకేఆర్నా ఇప్పుడు రేవంత్ రెడ్డికే పోటీ అన్న పరిస్థితులు నెలకొన్నది. ఇక్కడ ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది?
ఉమ్మడి పాలమూరు జిల్లాలో అత్యధిక మెజార్టీతో డీకే అరుణమ్మ గెలిస్తే బాగుంటుంది. సెంట్రల్ నిధులు గ్రామ పంచాయతీలోకి వచ్చే సెంట్రల్ నిధులు కాబట్టి డీకే అరుణమ్మ గెలిస్తేనే బాగుంటుంది.
అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి ఎప్పుడు లేనంత విధంగా ఇక్కడ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు. ఖచ్చితంగా డీకేఆర్ నన్ను ఓడగొట్టాలనే ప్రయత్నాలు చేస్తున్నాడు. అదేవిధంగా కాంగ్రెస్ కూడా కొంత 7 మంది ఎమ్మెల్యేలు ఉండడం ప్లస్ పాయింట్గా మారింది. కార్యకర్తలు కూడా బలంగా ఉన్నారు. కానీ బీజేపీకి ఏ విధంగా గెలుస్తుంది అంటారు?
లోకల్ ఎలక్షన్లు అంటే అందరికీ అనుకూలంగా ఉండే సెంట్రల్ ఎలక్షన్లు కాబట్టి సెంట్రల్లో బీజేపీ ప్రభుత్వం ఉండాలి. సెంట్రల్ నిధులు వచ్చేటువంటి గ్రామ పంచాయతీకి సెంట్రల్ నిధులే. సెంట్రల్లో ఏ గొడవలు లేకుండా మంచిగా ఉంది కాబట్టి ప్రభుత్వం మోడీ గారు వస్తేనే బాగుంటుందని అందరు ప్రతి ఇంటికి వెళ్ళినా కూడా మోడీ మోడీ మోడీ. సెంట్రల్ నిధులు ఉన్నాయి కాబట్టి లోకల్ ఎలక్షన్లు అయిపోయినాయి, అసెంబ్లీ ఎలక్షన్లు అయిపోయినాయి, అసెంబ్లీ ఎలక్షన్లు అయిపోయినాయి. మనకు దేశంలో ఎవరుంటే బాగుంటుంది, దేశం ఏ అభివృద్ధి చెందితే బాగుంటుంది, దేశంలో ఉగ్రవాదులు ఇంతకుముందు ఎలా ఉండే ఇప్పుడు ఎలా ఉంది, కొత్తగా మంచిగా మోడీ ప్రభుత్వం వచ్చింది మంచిగా ఉంది కాబట్టి మోడీ గారు సింబల్ మీద అరుణమ్మ ఫుల్ మెజార్టీతోనే గెలిపిస్తాం.
మొత్తానికి దేశ రక్షణ కోసం బీజేపీ బాగుందంటారు. సరే, ఇక్కడ మరింత మంది యువకులు ఉన్నారు. అన్న చెప్పండి, ఇప్పుడు దేశంలో అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్టీ విజయం సాధిస్తే ఇక్కడ అభివృద్ధి సాధిస్తుంది అంటారు? ముఖ్యంగా మీ దేవరకద్ర నియోజకవర్గం.
నా పేరు బాలవర్ధన్. దేవరకద్రలో డీకే అరుణమ్మ గెలిస్తేనే బాగుంటుంది.
ముఖ్యంగా అభివృద్ధి కూడా ఎట్లా ఉంటుంది?
అభివృద్ధి చాలా బాగుంటుంది.
గతంలో బీఆర్ఎస్ కూడా 5 ఏళ్ల పాటు మన్నె శ్రీనివాసరెడ్డి కూడా ఇక్కడ అధికారంలో ఉన్నాడు. ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు చేశాడు అతను?
అన్న అన్ని అబద్ధాల బూటకాల మాటలే. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ అన్నీ చెప్పింది, కానీ ఇప్పుడు ఏం చేయలేకపోయినారు. ఇప్పుడు బీజేపీ పార్టీ వస్తేనే బాగుంటుంది. డీకే అరుణమ్మ బాజీ.
డీకేఆర్న గెలవాలంటారు. అన్న మీరు చెప్పండి, ఇక్కడ రాబోయే రోజుల్లో ఇంకో 5 రోజుల్లో ఎలక్షన్ ఉండబోతుంది. ఏ పార్టీకి విజయావకాశాలు ఉన్నాయంటారు?
బీజేపీకి ఉన్నది ఇక్కడ బాగా. మొత్తం బీజేపీకి అయితే బాగున్నది. బీజేపీ గెలవాలని అనుకుంటున్నాం మేము. ఈ ఊర్లో కూడా గట్టి ప్రచారం కూడా చేస్తున్నాం. ఇక అన్ని కాంగ్రెస్ వాళ్ళని మాయ మాటలు. 4,000 పింఛన్ రాలేదు, 15,000 రైతు బంధు రాలేదు, 2,500 పింఛన్ ఇచ్చింది అన్నారు ప్రతి మహిళకు, అది లేదు. అన్ని మాయ మాటలు అన్నీ.
కానీ మాకు కాస్త టైం ఇస్తే అన్ని 6 గ్యారంటీలు కూడా అమలు చేస్తావు. పెద్ద ఎత్తున మహిళలకు సంబంధించిన ఉన్నాయి.
బస్సులు నిన్న హైదరాబాద్కి వస్తున్న మొత్తం కలవాల్సి వస్తుంది, రాడలే. మేము పైసలు ఇచ్చి నిలబడి.
కాంగ్రెస్ నేతలు కూడా డీకేఆర్ను పూర్తి స్థాయిలో ఒక డీకేఆర్ను ఒంటరి చేసి విమర్శలు గుప్పిస్తున్నారు. దీనికి ఎట్లా అంటారు?
అది పడరాక చేస్తారు వాళ్ళు, అంతే. వాళ్ళు గెనలేక మళ్ళీ ఓడిపోతున్న వాళ్ళకు భయపుచ్చుకొని అట్లా మాట్లాడుతున్నారని మాకు ఒక అవగాహన.
అయితే ఇక్కడ బలమైన నేత జితేందర్ రెడ్డి కూడా డీకేఆర్న మొన్నటిదాకా ఎంబడుండి ఇప్పుడు దూరం అయ్యాడు. అది కూడా డీకేఆర్నకు కొంత కాస్త ఓటమి భయం ఏమన్నా ఉందంటారా?
ఆయనకేం మాకు ఆయన గుర్తు ఇక్కడ ఎవరు తెలియరు. ఆయన ఓటమి భయం కోసం అట్లా మాట్లాడుతానని మాకు అది డీకేనే గెలుస్తాను, డీకేనే సపోర్ట్ ఎక్కువ ఉందని మేము అనుకుంటున్నాం. ఇక్కడ
ఇప్పుడు అభివృద్ధి పరంగా ఇక్కడ ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది?
డీకేనే గెలిస్తేనే బాగుంటుంది, బీజేపీ గెలిస్తేనే బాగుంటుంది.
గెలవాలి.